శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో Simha Rasi వారికి సంబంధించి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Simha Rasi వారికి సంబంధించి నూతన బాధ్యతలు చేపట్టి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నూతనమైన బాధ్యతలు చేపట్టడం, లేదా నూతనంగా వివాహం అవ్వడము, లేదా ఒక టీమ్ హెడ్ పొజిషన్లో ఉండడము, ఒక వ్యాపారానికి అధిపతిగా ఉండడము, ఇవేవి కాదండి అనుకుంటే ఏదో ఒక బాధ్యత మీద పడడము లాంటివి అధికంగా జరుగుతూ ఉంటాయి. అయితే బాధ్యత మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉండాల్సినటువంటి ప్రెషర్ అనేటువంటిది ఆబ్వియస్గా ఉంటుంది. కానీ ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవి వచ్చే అవకాశం అధికంగా ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు, ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ పాయింట్ చేద్దామా అని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనుషులు మీతో ప్రియంగా మాట్లాడుతున్నారు అంటే నమ్మకండి. ఇంకా ప్రత్యేకంగా ఏమైనా సరే గృహిణులకు సంబంధించిన విషయానికి కానీ, లేదా వ్యాపార, ఉద్యోగ, సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి కానీ గ్రహ సంచారాన్ని బట్టి ఇప్పుడు కుజుడి యొక్క గ్రహస్థితులను బట్టి మీ యొక్క పర్సనల్ జాతకంలో భూమికి సంబంధించి ఏదైనా లావాదేవీలు కానీ ఏదైనా సరే ఇబ్బంది కానీ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి భూమి కొనుగోలు విక్రయ సమయాల్లో జాగ్రత్త వహించండి. Point number one. రెండవది ఏమిటంటే ఏదైనా సరే కరెంట్ కానీ, వాటర్ కానీ, అగ్ని కానీ వీటికి సంబంధించి ఏమైనా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితిలో ఉంటారు. అంటే కరెంట్ షాక్ కొట్టవచ్చు, నీళ్ళలో జారి పడవచ్చు, అగ్ని వల్ల ప్రమాదకరం కావచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా కాస్త జాగ్రత్త వహించండి. ప్రత్యేకంగా ఈ యొక్క Simha Rasi వారికి సంబంధించి తొందరగా లో అయిపోతారు. కోపం వస్తే తొందరగా తనకి తాను తమాయించుకొని బయటికి రాలేరు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. కోపాన్ని ప్రకటితం చేయకండి. జాతకం చూయించుకునే వాళ్ళు కూడా చాలామంది మమ్మల్ని పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళకి సంబంధించి జాతకం గురించి వస్తున్నారు. పన్నెండు సంవత్సరాల లోపు వచ్చేటువంటి జాతకులు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు బాలారిష్ట దోషం ఉందా, గురుగ్రహం వల్ల ఇబ్బంది పడేటువంటివి ఏవైనా ఉన్నాయా, ఈ ప్రకారంగానే చూస్తాం.
తప్ప వాళ్ళకి ప్రత్యేకంగా వివాహానికి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి పన్నెండు సంవత్సరాల వరకు జాతకం చూడొద్దు. ఒకవేళ చూసినా ఏవైనా బాలారిష్ట దోషాలు ఉంటే వాటికి సంబంధించి శాంతులు చేసుకోవాలి, లేకుంటే లేదు. తల్లిదండ్రుల యొక్క జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క Simha Rasi వారికి సంబంధించి ప్రత్యేకంగా గతంలో మీకు ఏమైనా బాలారిష్ట దోషములుంటే ఆ ప్రభావం పన్నెండు సంవత్సరాల వరకే పడుతుంది. కానీ అప్పుడు పడినటువంటి ప్రభావము, ఆరోగ్య సమస్యలు ఇప్పుడు మళ్ళీ తలెత్తొచ్చు. కాబట్టి ఈ పరంగా జాగ్రత్త వహించండి. ఇంతకు మించి వీరి ఆరోగ్య సమస్యలు అంటే ఏమిటో విపులంగా ఇంతగానో నేను చెప్పలేను. అయితే ఎవరైనా సరే వ్యాపారం చేసేవాళ్ళు దయచేసి ఒక మనిషిని నమ్మి ఇన్వెస్ట్ చేయడం కానీ, మీ యొక్క అనుభవాన్ని నమ్మి మీరు డబ్బులు పెట్టండి. జాతకం అంటేనే కంటితో పోలుస్తారు. అంటే మన దూరంగా ఏదైనా ఒక పెద్ద బిల్డింగ్ కూలిపోతుంది, ఏదైనా వంతెన కూలిపోతుంది అంటే మనం చూసి పరిగెత్తొచ్చు. దానివల్ల ఏమవుతుందండి? ప్రాణాల్ని కాపాడుకోవచ్చు. అలాగే జాతకం కూడా ఇంతవరకు మాత్రం మీకు కాపాడడానికి ఒక కంటిలా కాపాడుతూ ఉంటుంది. ఇక ఎటువంటి గ్రహ సంచారం, దానివల్ల ఈ యొక్క గురుగ్రహ సంచారము, రాహుకేతువులు, శనిగ్రహ సంచారం వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రోచ్చారణ చేయాలనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క విభాగానికి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, గృహిణులకు సంబంధించి, సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి, అలాగే రాజకీయ ప్రముఖులకు సంబంధించి, మీడియా వాళ్ళకు సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి, వ్యాపారస్తులకు సంబంధించి, ఏవైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మనము ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని, గురు, అలాగే రాహుకేతుల యొక్క గ్రహ స్థితి మార్పు అనేటువంటిది ఏర్పడింది. అయితే ప్రతీ నెల కూడా గ్రహ సంచారం అనేటువంటిది మారుతూనే ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ యొక్క నాలుగు గ్రహాల మార్పుల వల్ల విద్యార్థులకి కానీ, సినీ రాజకీయ రంగాలు, ఉద్యోగస్తులు, ఇతరత్ర ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా సంబంధించి ఏమేం చెయ్యాలి, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అనేటువంటి చూద్దాం.
మొట్టమొదలు నా యొక్క వీడియోస్ వేరే రా వేరే దేశంలో ఉన్నటువంటి వారు కూడా చూసి మాకు కాల్ చేసి మమ్మల్ని చాలా ఆప్యాయంగా మాట్లాడిన అందరికీ కూడా మొట్టమొదలు ధన్యవాదాలు. ఇంతగా నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ, అలాగే మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుందండి. కాస్త ఎనిమిది స్తోత్రాలు ఉన్నప్పటికీ పిల్లలతోని ఈ సంవత్సరంలో వీలైనప్పుడల్లా, వీలైతే నెలలో ఒక్కసారి మూలా నక్షత్రం వచ్చినప్పుడు నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివిపించండి. వీలైతే యూట్యూబ్లో ప్లే చేసి వాటితో అనుగుణంగా పిల్లల్ని చదివించండి. దానివల్ల చాలా చాలా మంచి ఫలితాలు విద్యార్థులకి లభించడం జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు కానీ అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే, అయితే ఉద్యోగస్తులందరికీ సంబంధించిన విషయానికి వస్తే చాలామంది అయ్యా మీరు పలానా IT sector వాళ్ళకు సంబంధించో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించో వారి గురించే చెబుతున్నారు, అందరూ ఉంటారు కదా ఉద్యోగులు అంటే చిన్న స్థాయి ఉద్యోగులు కూడా ఉంటారు కదా అంటున్నారు. ఇది ఖచ్చితంగా నిజమండి. కాబట్టి ఈ అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించిన ఉద్యోగులు ప్రతిరోజు కూడా ఏదైనా సరే మంత్రపఠనం చేయడం వల్ల వాళ్ళకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎలాంటిది అనంటే అందరికీ కూడా ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుకూల స్థితి కలగాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని అందరూ ఉద్యోగస్తులందరూ ప్రతిరోజు మీరు స్నానం చేసి దేవుడి దగ్గర నిల్చొని నేను ఈ చెప్పిన స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేయండి. చాలాసార్లు చెబుతున్నారు కానీ మాకు స్తోత్రం స్క్రీన్ మీద కనిపించట్లేదనే కంప్లైంట్ కూడా ఉంది. దాన్ని కూడా మేము రిట్రేట్ చేసి ఆ శ్లోకం కనిపించేట్టుగా చేస్తాం. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. మరొకసారి చెప్తున్నా అండి. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ మంత్రాన్ని పఠనం చేయడం వల్ల ఉద్యోగస్తులందరికీ కూడా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. దత్తాత్రేయ స్వామి క్షేత్రాన్ని నెలకొక్కసారన్నా దర్శనం చేయండి. దత్త దర్శనము మీకున్నటువంటి ప్రెషర్స్ని, మీకున్న విపరీతమైనటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేసేటువంటి విగ్రహ దర్శనం, ఆ విగ్రహం నిదర్శనం. అయితే ఇక గృహిణుల విషయానికి వస్తే చిన్న మంత్రం అమ్మ, మీరు ఎప్పుడు కూడా అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు చెప్పుకోదగ్గ మంత్రం ఏమిటి అని అంటే శ్రీమాత్రే నమః. ఇంతకు మించినటువంటి మంత్రం ఇంకోటి లేదు. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని పఠనం చేయండి. దానివల్ల అందరికీ కూడా, గృహిణులందరికీ కూడా చాలా మానసికమైనటువంటి శక్తి, ఏదైనా సరే సమాధానం చెప్పేటువంటి దానికి సంబంధించినటువంటి శక్తి లభిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి, విద్యార్థులకి, గృహిణులకి అయిపోయిందండి. వ్యాపారస్తులకి ఏం చెప్పాలి అని అంటే, వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఒక నియమం చెప్తానండి. ఎవరైనా సరే ఆ వ్యాపారం జరిగే చోటున ప్రతిరోజు సాయంత్రం ఐదు నుండి ఆరున్నర మధ్య ప్రాంతంలో మంచిగా ఫ్రెషప్ అయిపోయి నీళ్ళలో ఇంత పసుపు ఉప్పు వేసుకొని మీ వ్యాపార స్థలం దగ్గర చల్లండి. అదేంటండి పెద్ద పెద్ద మాల్స్లో మాకు వ్యాపారం ఉంటుంది, మేము ఎలా చేయాలి అంటే చిన్న స్ప్రే బాటిల్లో ఫిల్టర్ పెట్టుకొని పోసేసుకొని అలా స్ప్రే చేసేసేయండి నాలుగు మూలల. అక్కడ మంచి స్మెల్ వచ్చేటువంటి, ఫ్రేగ్రెన్స్ వచ్చేటువంటి అగరబత్తి వెలిగించుకోండి. మీరు కౌంటర్ దగ్గర కూర్చొని నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండి. ఉప్పు పసుపు కలిపినటువంటి నీళ్లు, అలాగే మంచి ధూపం వేసి అమ్మవారికి సంబంధించినటువంటి మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి చిన్న మంత్రం, సింపుల్ అండి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అంటే వ్యాపారం నడవాలంటే లక్ష్మీదేవి ఖచ్చితం కదండి. కాబట్టి ఇలా ఇంకొకటి ఏమిటంటే, ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా సరే ప్రాతస్మరణే విఘ్న వినాయక దర్శనం కలో చండీ వినాయక. చండీ అలాగే వినాయకుడి యొక్క దర్శనం చేస్తే చాలట, ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. కాబట్టి రోజు కూడా మీ వ్యాపార స్థలాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క వినాయకుడి యొక్క ఫోటో చూసుకొని సినీ రాజకీయ రంగాలు గారు వాని కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయండి. ఇక ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని సినీ సినీ అంటే మాస్ మీడియా కెమెరామెన్లు కానీ ఎడిటర్లు కానీ ఎవరైనా సరే చదవాల్సినటువంటి మంత్రం రోజు పొద్దున్నే ఏమిటయ్యా అంటే, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మళ్ళీ చెబుతున్నానండి, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఏదైనా సరే కోర్టు పనులలో ఉన్నటువంటి వారు మంత్రాన్ని చదివి బయలుదేరండి. చాలా చాలా మంచి ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఇలా రెండు చేతులు తుడుచుకొని ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇలా చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. మన చేతిలో ముగ్గురు అమ్మలు కూడా కలిసి ఉంటారట. ఇలా ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవి, ఇలా రాసేటప్పుడు చాలామంది ఇలా రాస్తాం, పూర్వం ఇలా రాసాం, ఇలా రాసేటప్పుడు సరస్వతి, ఇక్కడ కట్టినటువంటి కంకణం మనకిచ్చేటువంటి ప్రాణశక్తి దుర్గా స్వరూపం. కాబట్టి పొద్దున్నే లేవగానే ఇలా చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కర దర్శనం అనేటువంటి మంత్రాన్ని చదివి అందరూ కూడా మీ కళ్ళను రాసుకొని మీ చేతులను చూసుకోండి. దీనివల్ల అంతా శుభం కలుగుతుంది. అందరికీ కూడా మరొకసారి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి, ఇంకొకటండి, చాలామంది మీ యొక్క జాతకం గురించి మాకు ఫోన్ చేసే అప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ కోసం మీ Rasi Phalalu చేస్తున్నాము. కానీ ఖచ్చితంగా date of birth, time of birth, place of birth పంపిస్తే మీకు ఖచ్చితంగా జాతకం రాసివ్వడం జరుగుతుంది. అది కూడా అరవై పేజీల్లో జాతకం రాసేయడం జరుగుతుంది. ఈ జాతకం రాసిచ్చినందుకు గాను పదిహేను వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి తక్కువ చేయండి, వందకు చేయండి, రెండు వందలకు చేయండి అంటే అరవై పేజీలు రాస్తాం కదండి. దానికోసం మేము పెట్టేటువంటి సమయం మూడు నాలుగు గంటలు వెచ్చిస్తాం కాబట్టి తీసుకుంటున్నాం, అన్యదా భావించరాదు. ఇంకెవరికైనా సరే ఇలా జాతకం మామూలుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ సంవత్సరం మేము ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా ఒక లైవ్ ప్రోగ్రాం కండక్ట్ చేసి, లేదా మీరు ఇచ్చినటువంటి కామెంట్స్కి మేము రిప్లైగా మీ జాతకం పంపించడం కూడా జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు.